హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే మెత్తటి ఇడ్లీ ఎలా చేస్తామనేది పూర్తి వివరంగా ఈ వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా హోటల్లో చేసే ఇడ్లీ చాలా మెత్తగా ఉంటుంది, అలాగే చాలా తెల్లగా ఉంటుందండి. ఇడ్లీ ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా నేను గుండుపప్పు అయితే ఈ విధంగా నానబెట్టుకుంటానండి. పొట్టు మినపప్పు అయినా సరే నానబెట్టుకోవచ్చు. గుండుపప్పు అయితే హోటల్లో వాళ్ళకి పని అనేది తొందరగా అవుతుంది అనేసి ఎక్కువగా ఈ పప్పే వాడతామండి. దీన్ని నేను ముప్పావు కిలో మధ్యాహ్నమే నానబెట్టుకున్నానండి. నాలుగు గంటల ముందే నానబెట్టుకుని చూడండి, సాయంత్రం పూట ఇదంతా కూడా శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో వేసేసుకుంటాను. ముందుగా దోశల పిండి అయితే రుబ్బేసుకున్నానండి. ఇది దోశల పిండి అండి. రుబ్బేసుకుని దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. తర్వాత అదే గ్రైండర్లో నేను ఈ మినపప్పు వేసేసుకుంటున్నానండి. ఇడ్లీకి రుబ్బుకుంటున్నాను ఇప్పుడు. గ్రైండర్లో వేసేసుకుని కొన్ని కొన్ని వాటర్ వేసుకుని దీన్ని మెత్తగా రుబ్బుకోవాలండి. మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ రుబ్బుకున్నామంటే కనుక పప్పు అనేది బాగా ఉరుమవుతుందండి. అలాగే మనం తీసుకున్న మినపప్పు కూడా మంచి క్వాలిటీ తీసుకోవాలి. లూజ్ తీసుకునే దానికన్నా ప్యాకెట్లు వాడితే కనుక పప్పు అనేది మనకి మంచి క్వాలిటీది వస్తుందండి. తర్వాత అది వేసేసుకుని అది నలుగుతూ ఉండగానే నేనైతే ఇలాగా మిర్చీలు అయితే తొడమలు తీసేసి ఇలాగ రెండుగా విరిచేసి పెట్టుకున్నానండి పొద్దుట చట్నీకి. ఇవన్నీ కూడా నేను నైట్లోనే రెడీ చేసి పెట్టుకుంటాను. చూడండి, ఈ విధంగా రెండుగా విరిచేసుకుని ఒక దాంట్లో వేసేసుకుంటానండి. ఇవన్నీ కూడాని వేసేసుకుని కవర్లు వేసుకుని పెట్టేసుకుంటాను. పప్పు అయితే చూడండి, కొన్ని కొన్ని వాటర్ వేసుకుని రుబ్బుకుంటూ ఉన్నాను. పప్పు అయితే ఉరుమవుతుందండి, బాగా ఉరుమవుతుంది. మెత్తగా రుబ్బుకోవాలండి దీన్ని ఇడ్లీకి కాబట్టి. మనకి ఇది మెత్తగా అవుతూ ఉండి కొలిది పప్పు కూడా మనకి ఇది ఎక్కువ అవుతుంది. ఇలాగ పప్పు ఇలా పైకి వచ్చేస్తూ ఉంటుందండి. కొన్ని పప్పు బద్దలు అయితే పక్కకు వచ్చేస్తూ ఉంటాయి. అవి లోపలికి అనుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇది బాగా మెత్తగా నలిగిపోయిన తర్వాత తీసేసుకుంటున్నాను. నాకు ఇది నలగడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు టైం పడుతుందండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని రుబ్బేసుకుంటానండి దీన్ని. దీన్ని అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇలా గ్రైండర్ తిరుగుతూ ఉండగానే పప్పు అనేది మనము ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. గ్రైండర్ ఆఫ్ చేసి తీసామంటే కనుక తీయడానికి అంత ఈజీగా రాదండి ఇది. అందుకని ఇలా గ్రైండర్ తిరిగేటప్పుడే ఇలా పక్క నుంచి చేయి పెట్టి కొంచెం కొంచెం తీసేసుకోవాలి. ఇది తీసేసిన తర్వాత గ్రైండర్ అయితే నేను శుభ్రంగా కడిగేసుకుంటానండి.
తలకాయ పొడి బిళ్ళ నీ దగ్గర.
తర్వాత దీంట్లోకి నేను పప్పు తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇడ్లీ రవ్వ నానబెట్టుకుంటున్నానండి. నేను ముప్పావు కిలో గుండుపప్పుకి నాలుగు కిలోల వరకు ఇడ్లీ రవ్వ వేసుకుంటాను. అదే ఒక కిలో గుండుపప్పు వేసుకుంటే కనుక ఐదు కిలోల వరకు ఇడ్లీ రవ్వ వేసుకుంటానండి. చూడండి, ఇడ్లీ రవ్వ కూడా మేము మంచి క్వాలిటీదే వాడతాము. ఇడ్లీ రవ్వ చిన్నగా ఉంటుందండి. చిన్నగా ఉంటేనే ఇడ్లీలు మనకి మెత్తగా వస్తాయి, ఇంకా తెల్లగా కూడా ఉంటుందండి. దీంట్లో మూడు క్వాలిటీలు ఉంటాయి. చన్న సన్నగా ఉన్నది ఉంటుంది, ఇంకా కొంచెం దొడ్డుగా ఉన్నది కూడా ఉంటుందండి. ఇంకా ఇంకా వేరే రకం కూడా ఉంటుంది, అది ఇంకా తక్కువ రకం అండి. అది ఇడ్లీ రవ్వ కొంచెం కలర్ వేరేలా ఉంటుందండి. మనం ఎప్పుడు కూడా మంచి క్వాలిటీ తీసుకుంటే కనుక ఇడ్లీలు మనకి చాలా బాగా వస్తాయండి. చాలా మెత్తగా ఉంటాయి, తెల్లగా కూడా వస్తాయి. దీన్ని నేను ఒక అరగంట సేపు నానబెట్టేసుకుంటానండి. చూడండి, దీన్ని దీని నిండా వాటర్ వేసేసుకుని ఒకసారి ఇలా కలుపుకుంటే కనుక అడుగునున్న పప్పు అంతా కూడా పైకి వచ్చేస్తుందండి. అలాగ ఒక అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా కడిగేసుకుంటాను నేను. చూడండి, ఈ విధంగా బాగా రుద్ది కడిగితే కనుక పప్పు అనేది మురికంతా ఉంటే కనుక పోతుందండి. మురికంతా పోయి మనకి తెల్లగా వస్తుంది. ఈ విధంగా నేను ఒక మూడు సార్లు అయినా సరే శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత దీన్ని పిండేసుకుని పప్పులో వేసుకుని కలిపేసుకుంటాను. చూడండి, కలిపేటప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. దీన్ని కడిగేశాక ఇలా వదిలేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేస్తే కనుక మనకి పిండి అంతా కూడా అడుక్కి వెళ్ళిపోతుందండి. ఇడ్లీ రవ్వ అంతా కూడా కిందకి వెళ్ళిపోయి వాటర్ అంతా కూడా పైకి తేరిపోతుంది. మనం కడిగిన వెంటనే నీళ్ళు వంచేసామంటే ఆ నీళ్ళతో పాటే ఇడ్లీ రవ్వ కూడా వెళ్ళిపోతుందండి. అందుకని ఎప్పుడు కూడా ఇడ్లీ రవ్వ కడుక్కునేటప్పుడు ఇలా గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా ఒక మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఇలా గట్టిగా పిండేసుకుని నేను ముందుగా రుబ్బి పెట్టుకున్న పిండి ఉంది కదా, మినప్పిండి, దాంట్లో వేసేసుకుంటున్నాను. ఇలాగ మనము రెండు చేతితో గట్టిగా పిండేసుకుని వేసేసుకుంటే కనుక పని కూడా మనకి తొందరగా అయిపోతుందండి. ఇడ్లీ రవ్వ ఎక్కువైనా కానీ మనకి ఇడ్లీలు అనేవి గట్టిగా వచ్చేస్తాయండి. అలాగని తక్కువ వేసుకున్నా కానీ ఇడ్లీలు పొంగకోకుండా మనము ఇడ్లీ ఎలా వేస్తామో ఎంత అయితే వేస్తామో అంతే ఉండిపోతుందండి. అది మనకి మంచిగా పొంగినట్టుగా ఉబ్బినట్టుగా రాదండి, ఇడ్లీ సైజు పెరగదు. అందుకని ఇడ్లీ రవ్వ మినపప్పుకి సమానంగా ఉండాలండి. అలాగైతేనే ఇడ్లీలు మనకి స్పాంజిలాగా వస్తాయి, మంచిగా ఉబ్బినట్టు బాగా వస్తుందండి. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలండి. మనకి ఇడ్లీ రవ్వ మినపప్పు కూడా బాగా కలిసిపోవాలి.
ఇలాగ మనము గిన్నె నిండా కలిపి పెట్టుకున్నా కానీ పొద్దుడికి ఇది పొంగిపోయి కింద పడిపోతుందండి. అందుకని ఇలా కలిపేసుకున్న తర్వాత ఎంత ఫుల్గా లేకుండా కొంచెం నేను వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుంటాను. ముందుగా ఇదంతా కూడా శుభ్రంగా కలిపేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకుంటానండి కొంచెము. దాన్ని నేను తర్వాత రోజు సాయంత్రం పూట మేము చిన్న పునుకులు వేస్తాం కదా, దాంట్లోకి వాడతామండి ఇడ్లీ పిండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాను కదా, పిండి అయితే రెడీ అయిపోయింది ఇడ్లీకి. సగం పిండి నేను సగం కన్నా కొంచెం తక్కువగానే ఒక దాంట్లోకి వేసేసుకుని మిగిలింది నేను మూత పెట్టేసుకుని అలా ఉంచేసుకుంటానండి. తర్వాత రోజు ఇడ్లీలు అయితే వేసేసుకున్నాము. హోటల్ అయితే ఓపెన్ చేసామండి. షాప్ ఓపెన్ చేసిన తర్వాత ఈరోజు సండే కదండి, గిరాకీ ఎక్కువ ఉంది. పొద్దుటి నుంచి గిరాకు ఉందండి. ఇదైతే ఫస్ట్ వాయి వేసేసాం. ఇడ్లీ వేయడం అయితే చూపించలేదండి మీకు. ఫస్ట్ వాయ తీసేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా తీసేసి తర్వాత రెండో వాయి అయితే వేసుకుంటానండి. ఇలాగ మనము ఇడ్లీ క్లాత్ వాడతాం కాబట్టి హోటల్లో ఎవరైనా సరే ఇంట్లో కూడా వాడుకోవచ్చండి దీన్ని. ఇలా ఈజీగా వచ్చేస్తాయి ఇడ్లీ మనకి, రౌండ్గా వస్తాయండి, క్లాత్కి అసలు అంటుకోవు. ఇడ్లీలు కూడా మనకి పొంగినట్టు వచ్చి చాలా బాగుంటాయండి, మెత్తగా వస్తాయి, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలాగ మొత్తం అంతా కూడా ఒక వాయి తీసేసుకుని రెండో వాయి అయితే వేసేసుకుంటానండి. ఇడ్లీలు చూడండి, ఒక్కటి కూడా విరిగిపోకుండా అన్నీ కూడా చాలా నీట్గా వస్తాయి. కలర్ కూడా చూడండి మంచి తెల్లగా వస్తుందండి. ఒక బాక్స్లోకి తీసేసి అది మూత పెట్టేసుకుని తర్వాత ఇది ఇడ్లీ వేసుకుని స్టీమర్ అండి, ఇడ్లీ స్టీమర్ ఇది. దాంట్లో ముందు వాటర్ వేసేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకుంటాను. తర్వాత మినపప్పు ఉంటుంది కదా, ఇదిని దీన్ని మనము ఇడ్లీ వేసేటప్పుడు కూడా ప్రతి వాయికి కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకునే వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ అంతా కూడా అడుక్కెళ్ళిపోతుందండి, పిండి పైకి వచ్చేస్తుంది. అందుకని మనము వేసుకునేటప్పుడల్లా ఇలా కలుపుకొని వేసుకోవాలి. నేనైతే చేతితోటే వేసేస్తానండి, చేతితోటే అలవాటు కాబట్టి అన్నీ కూడా ఒకటే సమానంగా ఉండేటట్టుగా వేసేసుకుంటాను. ఇడ్లీ బాక్స్లో వాటర్ వేసుకుని నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను కాబట్టి ఇడ్లీ నాకు పదిహేను నిమిషాలకే రెడీ అయిపోతుందండి. అదే మనము వాటర్ వేయకోకుండా ముందు ఇడ్లీలు వేసేసి తర్వాత స్టవ్ ఆన్ చేసుకున్నామంటే కనుక ఇడ్లీలు అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మనం ఇడ్లీ వేసుకునే ముందే వాటర్ మరిగిపోయిందంటే ఇడ్లీలు కూడా మనకి తొందరగా అయిపోతుందండి. ఇడ్లీలు కూడా బాగా ఉడుకుతాయి, లేకపోతే ఒక్కొక్కటి లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుందండి ఇడ్లీలు సరిగ్గా ఉడుక్కోకుండానే. ముందుగానే మనము వాటర్ మరిగించేసుకుని ఉంచుకుంటే ఇడ్లీలు అన్నీ కూడా సమానంగా ఉడుకుతాయండి.
అన్నీ సమానంగా వచ్చేటట్టుగా చూసుకోవాలండి. ఒకటి చిన్నది ఒకటి పెద్దది వేసినా కానీ పెద్దగున్న ఇడ్లీలు కొంచెం ఉడకలేనట్టు ఉంటాయి. అందుకని మనం అన్నీ సమానంగా వేసుకుంటే అన్నీ కూడా ఒకసారి బాగా ఉడుకుతాయండి. చూడండి, ఆ ఆవిరి అనేది వస్తూ ఉంది కదా, ఈ ఆవిరికే ఉడికిపోతుందండి ఇడ్లీ. అన్నీ కూడా వేసేసుకుని ఇలాగ మూత పెట్టేసుకుని మంట కూడా మనము హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంట చిన్నగా పెట్టినా కానీ లోపల ఉడకలేనట్టుగా ఉంటాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇడ్లీలు మనకి తొందరగా ఉడికిపోతాయండి. చూడండి, ఇడ్లీ ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ప్లేట్కి నాలుగు ఇడ్లీ వస్తుందండి. దీన్ని మనము ఏ చట్నీతో తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మా హోటల్లో అయితే పల్లీలు, పుట్నాలు, కొబ్బరి మూడు కలిపి చట్నీ చేస్తామండి. దాంతోపాటు టమాటా చట్నీ చేశాను ఈరోజు. ఒక్కొక్క రోజు అయితే అల్లం చట్నీ చేస్తామండి. సాంబార్ అయితే ఉండదండి మా హోటల్లోని. ఇలాగ చట్నీ వేసుకుని కొంచెం టమాటా చట్నీ పైన కారపొడి చల్లుకొని తింటే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి ఇడ్లీ తినేవాళ్ళు అయితే ఒక ప్లేట్ తినేవాళ్ళు రెండు ప్లేట్లు తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, స్పాంజిలాగా ఉన్నాయండి. ఇలా చేత్తో తుంచితే చాలండి విరిగిపోతున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ఇడ్లీలు. Thank you.